అయోధ్యలో ఉన్నా అడవిలో ఉన్నా ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపిన రాముడి కథ రామాయణం అంటే. మానవ సంబంధాలు, కుటుంబ ధర్మాలు, పాలనా ధర్మాలు, మానవీయ అంశాలు ఇలా మనం నేర్చుకోవలసిన ఎన్నో విశేషాల సమాహారమే వాల్మీకి రచించిన వేదసారం శ్రీమద్రామాయణం. మన జీవితాలు పరిపూర్ణత సాధించడానికి స్ఫూర్తినిచ్చే శ్రీరామాయణ మహాకావ్యం పైన, అందులోని పాత్రలపైన అందరికీ మరింత ఆసక్తి పెంచాలనే ఉద్దేశంతో ఈ రామాయణం క్విజ్ రూపకల్పన చేయబడింది. ఈ క్విజ్లో ఒక్కొక్క ప్రశ్నకు నాలుగు జవాబులు ఇవ్వబడ్డాయి. సరైన సమాధానాన్ని ఎంచుకోవటానికి మీకు పది సెకన్ల సమయం ఇవ్వబడుతుంది. తరువాత సరైన సమాధానం ప్రకటించబడుతుంది. పూర్తిగా అన్ని ప్రశ్నలకు మీ అంత మీరుగా జవాబులు ప్రయత్నం చేసిన తరువాత మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ఇంతవరకు ప్రసారం చేసిన రామాయణం క్విజ్ ఏడు భాగాల లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. వాటిని కూడా తప్పకుండా ప్రయత్నించండి. SundaraKanda ఆధారంగా పదిహేను ప్రశ్నల రామాయణం క్విజ్ ఎనిమిదవ భాగానికి స్వాగతం. హనుమంతుడు ఏ పర్వత శిఖరం నుంచి సముద్రాన్ని లంఘించాడు? ఆ జయేంద్ర, ఆ విజయేంద్ర, ఈ మహేంద్ర, ఈ రాజేంద్ర. హనుమంతుడు మహేంద్ర పర్వత శిఖరం నుంచి సముద్రాన్ని లంఘించాడు. సముద్రాన్ని లంఘిస్తున్న హనుమంతునికి ఆతిథ్యం ఇమ్మని మైనాకుణ్ణి ప్రేరేపించినది ఎవరు? ఆ జాంబవంతుడు, ఆ వాయుదేవుడు, ఈ సముద్రుడు, ఈ గరుత్మంతుడు. సముద్రాన్ని లంఘిస్తున్న హనుమంతునికి ఆతిథ్యం ఇమ్మని సముద్రుడు మైనాకుణ్ణి ప్రేరేపించాడు. దేవేంద్రుడి వజ్రాయుధ ఘాతం నుంచి మైనాకుణ్ణి రక్షించినది ఎవరు? ఆ బ్రహ్మదేవుడు, ఆ వాయుదేవుడు, ఈ సముద్రుడు, ఈ గరుత్మంతుడు. దేవేంద్రుడి వజ్రాయుధ ఘాతం నుంచి మైనాకుణ్ణి రక్షించినది వాయుదేవుడు. సముద్రాన్ని లంఘిస్తున్న హనుమంతుణ్ణి భక్షించడానికి విఫలయత్నం చేసిన నాగమాత సురస ఎవరి కుమార్తె? ఆ దక్ష ప్రజాపతి, ఆ పులస్త్య ప్రజాపతి, ఈ క్రతు ప్రజాపతి, ఈ అంగీరస ప్రజాపతి.
సముద్రాన్ని లంఘిస్తున్న హనుమంతుణ్ణి భక్షించటానికి విఫలయత్నం చేసిన నాగమాత సురస దక్ష ప్రజాపతి కుమార్తె. సముద్ర లంఘన సమయంలో హనుమంతుని నీడను ఆకర్షించిన రాక్షసి ఎవరు? ఆ కంసిక, ఆ హంసిక, ఈ సింహిక, ఈ హింసిక. సముద్ర లంఘన సమయంలో హనుమంతుని నీడను ఆకర్షించిన రాక్షసి సింహిక. పుష్పక విమానాన్ని కుబేరుడు ఎవరి నుంచి వరంగా పొందాడు? ఆ వాయుదేవుడు, ఆ బ్రహ్మదేవుడు, ఈ ఇంద్రుడు, ఈ బృహస్పతి. పుష్పక విమానాన్ని కుబేరుడు బ్రహ్మదేవుడి నుంచి వరంగా పొందాడు. విశ్వకర్మ నిర్మించిన LANKA ఏ పర్వత శిఖరంపై ఉన్నది? ఆ కాంచన్జంగా, ఆ మహాకోట, ఈ ధవళగిరి, ఈ త్రికూట. విశ్వకర్మ నిర్మించిన LANKA త్రికూట పర్వత శిఖరంపై ఉన్నది. పుష్పక విమానాన్ని బ్రహ్మదేవుడి కోసం ఎవరు నిర్మించారు? ఆ బృహస్పతి, ఆ విశ్వకర్మ, ఈ నీలుడు, ఈ మైనాకుడు. పుష్పక విమానాన్ని బ్రహ్మదేవుడి కోసం విశ్వకర్మ నిర్మించాడు. ఏ అస్త్రాన్ని ప్రయోగించి ఇంద్రజిత్తు హనుమంతుణ్ణి బంధించాడు? ఆ ఇంద్రాస్త్రం, ఆ వారుణాస్త్రం, ఈ బ్రహ్మాస్త్రం, ఈ రావణాస్త్రం. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి ఇంద్రజిత్తు హనుమంతుణ్ణి బంధించాడు. దూతను వధించడం ధర్మవిరుద్ధమని రావణాసురుడికి హితవు చెప్పినది ఎవరు? ఆ కుంభకర్ణుడు, ఆ హనుమంతుడు, ఈ ప్రహస్తుడు, ఈ విభీషణుడు. దూతను వధించడం ధర్మవిరుద్ధమని రావణాసురునికి హితవు చెప్పినది విభీషణుడు. LANKA లో సీతాదేవిని హనుమంతుడు ఏ వృక్షం నీడలో చూశాడు? ఆ అర్జున, ఆ అశ్వత్థ, ఈ శింసుప, ఈ వటవృక్షం.
LANKA లో సీతాదేవిని హనుమంతుడు సింసుపా వృక్షం నీడలో చూశాడు. లంకారాజ్య నాశనాన్ని స్వప్నంలో చూసిన రాక్షస స్త్రీ ఎవరు? ఆ చండోదరి, ఆ త్రిజట, ఈ అజాముఖి, ఈ వికట. లంకారాజ్య నాశనాన్ని స్వప్నంలో చూసిన రాక్షస స్త్రీ త్రిజట. సీత కోసం దక్షిణ దిక్కున వెతికి తిరిగి వచ్చిన వానరులు మధువనాన్ని ధ్వంసం చేసిన విషయాన్ని సుగ్రీవునికి ఎవరు చెప్పారు? ఆ ద్వివిదుడు, ఆ దధిముఖుడు, ఈ రుక్షుడు, ఈ కుముదుడు. సీత కోసం దక్షిణ దిక్కున వెతికి తిరిగి వచ్చిన వానరులు మధువనాన్ని ధ్వంసం చేసిన విషయాన్ని సుగ్రీవుడికి దధిముఖుడు చెప్పాడు. సీత వక్షస్థలంపై గాయం చేసిన కాకాసురుడిపై రాముడు దర్భతో అభిమంత్రించిన అస్త్రం ఏది? ఆ వాయవ్యాస్త్రం, ఆ ఇంద్రాస్త్రం, ఈ బ్రహ్మాస్త్రం, ఈ వాయసాస్త్రం. సీత వక్షస్థలంపై గాయం చేసిన కాకాసురుడిపై రాముడు దర్భతో అభిమంత్రించిన అస్త్రం బ్రహ్మాస్త్రం. హనుమంతుని ద్వారా సీతరామునికి పంపిన చూడామణిని పూర్వం జనక మహారాజుకు ఎవరు ఇచ్చారు? ఆ దక్షుడు, ఆ దేవేంద్రుడు, ఈ బృహస్పతి, ఈ దశరథుడు. హనుమంతుని ద్వారా సీతరామునికి పంపిన చూడామణిని పూర్వం జనక మహారాజుకు దేవేంద్రుడిచ్చాడు. మీ అంత మీరుగా ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.